Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే ఈ విషయం మనందరికీ చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వచ్చేద్దాము. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమయ్యే ఉంటుంది కదా, స్మార్ట్ ఫోన్స్ గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఇక స్మార్ట్ ఫోన్స్ అనేవి మన జీవితంలో ముఖ్య పాత్ర వహిస్తున్నాయి అనటంలో ఏమాత్రం సంశయం లేదు. ఎందుకు అంటే మనం మార్నింగ్ లేచింది మొదలు రాత్రి నిద్రపోయే ఆఖరి క్షణం వరకు కూడా స్మార్ట్ ఫోన్ అనేది అస్సలు పక్కన పెట్టం. అది మనకి వృత్తిపరంగా కావచ్చు, లేదా ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ఏ రకంగా అయినప్పటికీ ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ అనేది కంపల్సరీ అయిపోయింది. అది కూడా మన ఒంట్లో ఒక పార్ట్లా తయారైంది. ఇక ముందు ముందు ఇంకెన్ని విధ్వంసాలు చూడాలో ఈ స్మార్ట్ ఫోన్ వల్ల అర్థం కావడం లేదు. ఇప్పటికే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. లాభాల మాట పక్కన పెడితే నష్టాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ స్మార్ట్ ఫోన్స్ వల్ల. అందులో కొన్ని విషయాలు ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ముందుగా స్మార్ట్ ఫోన్స్ ఎక్కువగా వాడడం వల్ల అందరూ ఫేస్ చేసే అతిపెద్ద సమస్య తలనొప్పి అండి. చాలామందికి తలనొప్పి ఎక్కువగా వస్తుంది, అది కూడా స్మార్ట్ ఫోన్స్ వచ్చిన దగ్గర నుండి. ఎందుకంటే ఈ సిస్టమ్ ముందు కూర్చున్న, అలాగే స్మార్ట్ ఫోన్స్లో ఎక్కువగా వర్క్ చేసిన హెడేక్ అనేది కంపల్సరీ వచ్చేస్తుంది. అది చిన్నపిల్లల పెద్దవాళ్ళ అనేది కాదు. నిజానికి వాళ్ళ ఒంట్లో ఏ కంప్లైంట్ లేకపోయినా ఈ రేడియేషన్స్ వల్ల ఎక్కువగా తలనొప్పి అనేది వస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇయర్ ఫోన్స్ అండి. ఈ మధ్య టీనేజర్స్ అనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలామంది ఇయర్ ఫోన్స్ ఎక్కువగా వాడుతున్నారు. అంటే ఒకప్పుడు మ్యూజిక్ వినాలి అనుకుంటే మన ఇంట్లో ట్రాన్సిస్టర్ కానీ, అలాగే లేదంటే టేప్ రికార్డర్ కానీ ఉండేది. చక్కగా మనకు నచ్చిన పాటలు పెట్టుకొని ఇంట్లో అందరం వినేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఏంటంటే స్మార్ట్ ఫోన్లో మ్యూజిక్ ఉంది కాబట్టి అందులో మనకు నచ్చిన పాటలను అప్లోడ్ చేసుకొని హ్యాపీగా పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ పెట్టేసుకుంటాము. అంత ఎక్కువ వాల్యూమ్ పెట్టడం వలన మనం మ్యూజిక్ ఎంజాయ్ చేయొచ్చు, కానీ మన పక్కన ఏం జరుగుతుందో అనే విషయాన్ని మాత్రం మనం గ్రహించలేము. ముఖ్యంగా వెహికల్ డ్రైవ్ చేసేవాళ్ళండి, అంటే అది 2 వీలర్స్ కావచ్చు లేదా 4 వీలర్స్ కావచ్చు, ఏ వెహికల్ అయినప్పటికీ వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఇలా ఇయర్ ఫోన్స్ పెట్టుకోవటం వల్ల మనకి ముందు వచ్చేవి కనబడొచ్చేమో కానీ వెనక హారన్ వినిపించదు. అలాగే సైడ్స్ ఏం జరుగుతుందో కూడా తెలియదు. ముఖ్యంగా ఫోనే మనం మ్యూజిక్ అంత సౌండ్ పెట్టుకుని డ్రైవ్ చేయడం కూడా సేఫ్ కాదు. ఇంకా అలాగే ఎక్కువగా ఆ సౌండ్ వినడం వల్ల బ్రెయిన్ కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ఇయర్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వినికిడి సమస్య కూడా వస్తుంది అని ఈఎన్టీ స్పెషలిస్టులు చాలామంది చెప్తున్నారు. ఇక చిన్నపిల్లల విషయానికి వస్తేనండి, ఫోన్ వాడకం అలా ఇలా లేదు ఈ రోజుల్లో. పెద్దవాళ్ళకన్నా ఎక్కువగా చిన్నపిల్లలే ఎడిక్ట్ అయిపోతున్నారు ఫోన్కి.
ఎంత చిన్నపిల్లలు అంటే మనం ఇంట్లో చిన్నపిల్లలకి ఉగ్గు తినిపిస్తూ ఉంటాం కదా, అంటే పాలు తాగించినా ఉగ్గు తినిపించినా లేదా ఏదైనా ఫుడ్ పెట్టినా కూడా ఖచ్చితంగా వాళ్ళ చేతుల్లో ఫోన్ ఉండాల్సిందే. ఒకప్పుడు పిల్లలకి అన్నం పెట్టాలి అంటే ఆరు బయటకు తీసుకెళ్ళి నాలుగు పక్కలా చూపించి పక్షినో ఒక కుక్కనో ఆవునో ఏదో చూపించి అన్నం పెట్టేవాళ్ళమి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే స్మార్ట్ ఫోన్ చేతికి ఇచ్చేస్తే మనకు కూడా పని ఈజీ అయిపోతుంది, తొందరగా తినేస్తారు అని చెప్పి స్మార్ట్ ఫోన్ చేతిలో పెట్టి మనం ఫుడ్ ఫీడ్ చేస్తున్నాము. ఇది ఎంతవరకు కరెక్టో చెప్పండి. ఇంకా అలాగే మరొక విషయం ఏంటంటే క్యాల్కులేటర్ అండి. ఇప్పుడు చాలామంది పిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు ఏదైనా ఒక అకౌంట్ గురించి అంటే ఇప్పుడు ఏదైనా ఒక లెక్క చూడాలి అంటే ఇంతకుముందు పేపర్ మీద రఫ్ చేసేవాళ్ళమి. ఇప్పుడేంటంటే డైరెక్ట్గా క్యాల్కులేటర్ ఓపెన్ చేసేస్తాము, టకి టకిమని కొట్టేసి మనకు ఆన్సర్ రాగానే ఇక దాన్ని యూస్ చేసేస్తూ ఉంటాము. అంటే ఈజీగా పని అయిపోతుంది అనుకుంటున్నాం కానీ మన బ్రెయిన్కి పని చెప్పడం మానేస్తున్నాము. ఇది అస్సలు మంచిది కాదు. ఇంకా అలాగే మరొక విషయం ఏంటంటే మతిమరుపు అండి. ఈ ఫోన్ ఇంత ఎక్కువగా వాడటం వలన మతిమరుపు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఒకప్పుడు ఏజ్ పరంగా మతిమరుపు అనేది వచ్చేది, ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుండి అందరికీ మతిమరుపు వచ్చేస్తుంది. ఏ పని కూడా కరెక్ట్గా అనుకున్నది అనుకున్నట్టుగా చేయలేము, చేద్దాం అనుకున్న పని మర్చిపోతూ ఉంటాము, పోస్ట్ పోన్ చేసేస్తూ ఉంటాము. అలాగే ఎక్కడ ఏ వస్తువు పెట్టామో కూడా మర్చిపోతూ ఉంటాము. అలాగే పిల్లలకండి అవుట్డోర్ గేమ్స్ అనేవి మర్చిపోయారు. ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా అవుట్డోర్ గేమ్స్ ఆడడం లేదు. బలవంతంగా మనం డబ్బులు ఇచ్చి పెట్టిస్తున్నాం, కోచింగ్ ఇప్పిస్తున్నాము. ఒకప్పుడు ఎంత ఫ్రీగా ఆడుకునేవారు, ఇప్పుడు అవే గేమ్స్ డబ్బులు ఇచ్చి పెట్టించుకుంటున్నాము. కంపల్సరీ అయిపోయింది. ఎందుకంటే పిల్లలు పిల్లలుగా వెళ్ళి బయట ఆడుకునే పరిస్థితులు లేవు. ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన దగ్గర నుండి ప్రతి గేమ్ కూడా ఫోన్లోనే ఆడుతున్నారు. ఇండోర్ గేమ్స్ అయినా అవుట్డోర్ గేమ్స్ అయినా ఏవైనా సరే ఇప్పుడు పిల్లలు ఆడడం మానేశారు, మర్చిపోయారు ఒక రకంగా చెప్పాలి అంటే. ఇంకా అలాగే మరొక విషయం ఏంటంటే బ్రెయిన్కి సంబంధించి మతిమరుపు ఒక్కటే కాదండి, బ్రెయిన్ క్యాన్సర్ కానీ బ్రెయిన్ ట్యూమర్ కానీ ఇలా బ్రెయిన్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరి వరకు ఎందుకు, నాకే చాలాసార్లు హెడేక్ ఎక్కువగా వస్తుందని చెప్పి MRI scan వరకు కూడా వెళ్ళాల్సి వచ్చింది. అంత మేజర్ ఇష్యూ అయిపోయింది నాకు కూడాను. సో అది అంత మంచిది కాదండి. ముఖ్యంగా నైట్ టైం మనం ఫోను ఎక్కువగా వాడుతూ ఉంటాము. కనీసం అప్పుడైనా ఐ కంఫర్ట్లో పెట్టుకొని వాడడం బెటర్. లేదంటే ఆ రేడియేషన్స్ వల్ల మన కళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఫోన్ ఛార్జ్ పెట్టేటప్పుడు 20 వరకు అంటే 20% వచ్చేంత వరకు కూడా బ్యాటరీ 20%కి వచ్చేంత వరకు ఛార్జింగ్ పెట్టకండి. 90 అబవ్ అవగానే తీసేయండి. ఫుల్గా 100 అయ్యేంత వరకు ఉంచనవసరం లేదు. బ్యాటరీ తొందరగా పాడైపోతుంది ఇలా అయితే. ఇంకా అలాగే మరొకటి ఏంటి అంటే ఫోన్ ఛార్జింగ్ అయిపోగానే ప్లగ్ తీసేసి స్విచ్ ఆఫ్ చేయండి. లేదంటే రేడియేషన్స్ పాస్ అవుతూనే ఉంటాయి ఇంట్లోని. పడుకునేటప్పుడు వీలున్నంత వరకు ఫోన్ అవాయిడ్ చేస్తూ బుక్స్ చదువుతూ పడుకోవడానికి ప్రయత్నించండి. ఒకప్పుడు మనందరం చేసిన పని ఇదే, కాకపోతే ఇప్పుడు మర్చిపోయాము.
ఇక మరొక విషయం ఏంటి అంటే ఫ్యామిలీతో రిలేషన్స్ అండి. ఇప్పటి పిల్లలకి ఫ్యామిలీ బాండింగ్ అస్సలు లేదండి. తల్లిదండ్రులనే కాదు, ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ అంటే తాత అమ్మమ్మ కావచ్చు, నానమ్మ తాతయ్య కావచ్చు, తాతమ్మలు కావచ్చు, ముత్తమ్మమ్మలు కావచ్చు, ఎవ్వరితోనే కూడా ఇప్పుడు అంత రిలేషన్స్ లేవు. ముఖ్యంగా కంబైన్డ్ ఫ్యామిలీసే ఇప్పుడు లేవు. ఉన్న వాళ్ళలో కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చిన దగ్గర నుండి ఎవరి ప్రపంచం వాళ్ళది అయిపోవడంతో పెద్దవాళ్ళతో పిల్లలు ఇంటరాక్ట్ అవ్వటం అనేది జరగడం లేదు. నిజమా కాదా చెప్పండి? పెద్దవాళ్ళు ఒకవేళ ఏదైనా చెప్పాలనుకున్నా పిల్లలు అంత ఇంట్రెస్ట్గా వినరు. ఎందుకంటే వాళ్ళకి స్మార్ట్ ఫోన్లో దొరికినంత ఎంటర్టైన్మెంట్ పెద్దవాళ్ళ మాటల్లో నచ్చటం లేదు. ఒకప్పుడు పెద్దవాళ్ళని విషయాలు అడిగి తెలుసుకునేవారు పిల్లలు, పురాణాల గురించి కానీ ఏవైనా సరే వాళ్ళకి తెలియని సబ్జెక్ట్ గురించి పెద్దవాళ్ళని అడిగేవారు. వాళ్ళు చెప్తూ ఉంటే వీళ్ళు కూడా శ్రద్ధగా వినేవారు, ఎన్నెన్నో కథలు వినేవారు. కానీ ఇప్పటి పిల్లలు అసలు అలాంటి ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియకుండా అయిపోతుంది. సో ఒక రకంగా పిల్లలకి మనమే స్మార్ట్ ఫోన్ అలవాటు చేసి పాడు చేస్తున్నామేమో అని అనిపిస్తోంది. మనకు ఎలాగూ తప్పటం లేదు, కనీసం నెక్స్ట్ జనరేషన్కైనా ఈ స్మార్ట్ ఫోన్ అనేది అలవాటుని తగ్గించడం, మానేయటం అంటే జరగదు, కనీసం తగ్గించే ప్రయత్నం చేద్దాము. ఇది అనుకోగానే జరగదండి, కొంత టైం పడుతుంది. మార్పు రావాలి అంటే ప్రయత్నం అనేది మొదలు కావాలి. ప్రయత్నం అంటూ ప్రారంభిస్తే ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది. మనకున్న స్మార్ట్ ఫోన్తో ఉన్న అవసరాలను పక్కకు పెట్టి అన్నీ పాత రోజుల్లో చేసినట్టుగా చేయాలి అంటే కుదరకపోవచ్చు. కానీ కొంతలో కొంతవరకు వీలున్నంత తక్కువగా ఫోన్ వాడే ప్రయత్నం చేద్దాము. మనమంటూ మానడం ప్రారంభిస్తే మనల్ని చూసి పిల్లలు కూడా మారే ప్రయత్నం చేస్తారు. పిల్లలకి బయటకు వెళ్ళి ఆడుకోవడం అలవాటు చేద్దాము. అలాగే పిల్లలతో కలిసి భోజనం చేయటం, వీక్లీ వన్స్ అయినా సరే పిల్లలతో కలిసి భోజనం చేయటం, ఇంట్లో విషయాల్ని చర్చించుకోవటం, ఇలాంటివి పిల్లలకి అలవాటు చేద్దాం. అలాగే బుక్స్ ఇచ్చి బుక్స్ చదవటం కూడా పిల్లలకు నేర్పిద్దాం. దీనివల్ల చాలా వరకు మార్పు వస్తుందని నేను నమ్ముతున్నాను. మీరేమంటారో కూడా మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని కామెంట్లో తెలియజేయండి. ఇది నేను ఎవరిని హర్ట్ చేయడానికి ఈ వీడియో చేయటం లేదండి. జనరల్గా జరుగుతున్న విషయాన్నే నేను మరొకసారి మీ అందరికీ గుర్తు చేద్దామని చెప్పి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంత చెప్తున్నాను, మీరు చేయరా అంటే నేను కూడా మారే ప్రయత్నం చేస్తున్నాను, మీరు కూడా మారాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.